నమస్తే అండి. పోయిన వస్తువులు కానీ, ఇంటి నుండి పారిపోయిన మనుషులు కానీ, ఎవరికైనా అప్పు ఇచ్చిన తర్వాత మన డబ్బులు ఎట్టి పరిస్థితిలో వెనక్కి రావు, అవి తిరిగి రావాలన్నా కార్తవీర్యార్జునుడి చిన్న మంత్రం ఉందండి. ఆ మంత్రం చేసినట్లయితే ఇంకా మీకు రాదు, మీకు పోయింది సొమ్ము అనుకున్న డబ్బు కానీ, ఇంటి నుంచి కావాలని కొంతమంది పారిపోతూ ఉంటారు, ఇంట్లో అలిగి వాళ్ళు కోపమించి వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరైనా సరే ఈ మంత్రం చేస్తే నియమ నియమనిష్టలు అంటే ప్రత్యేకంగా లేవు, కానీ మనం రోజు ఎలాగో పూజ చేసుకుని నిత్యం దీపం పెట్టుకుంటాం, ఏదో దేవతా శ్లోకాలు చదువుతుంటాం. ఆ శ్లోకంతో పాటు ఈ చిన్న శ్లోకం కార్తవీర్యార్జునామ రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన కృతం నష్టంచ లభ్యతే. ఇది నలభై రోజులు చేయండి. అది మీరు నూట పదహారు సార్లు చేసుకుంటారా, అర్ధ నూట పదహారులు చేసుకుంటారా, మీరు చేసే భక్తి బట్టి, మీరు చేసే స్మరణ బట్టి మీకు అంత ఫాస్ట్గా ఫలితాలు అయితే వస్తాయి. మీరు ఉదయం చేసుకున్న, సాయంకాలం చేసుకున్న ఏదో సమయంలో ఈ మంత్రం నియమంతో నిష్ఠతో చేసుకోండి. మనస్ఫూర్తిగా స్వామి నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఈ ప్రాబ్లం కోసం నేను చేసుకున్నాను అని చెప్పి భగవంతుడి దగ్గర నమస్కరించుకుని ఆయన మీరు స్మరణ చేస్తూ ఉంటే తప్పనిసరిగా మీకు పోయిన వస్తువు కానీ డబ్బు కానీ ఏదైనా వెనక్కి వస్తుంది. అలాగే మనకి ఇవి బుక్స్ కూడా అమ్ముతూ ఉంటారండి. మనకి దేవతా స్తోత్రాలు అన్నీ, లలిత సహస్రనామం బుక్స్, ఇలాంటి బుక్స్లో ఇది కార్తవీర్యార్జునామ బుక్కు, దానికి సంబంధించిన శ్లోకం స్తోత్రం అనేది మనకు ఉంటుంది. అందులో చూసుకుంటే, చెక్ చేసుకుంటే ఉంటుంది. మీరు ఆ బుక్లో చూసుకుని మీ దగ్గర లలిత సహస్రనామం బుక్ ఉంటే కనుక ఆ బుక్కులో వరుసగా అన్నీ ఉంటాయి. విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, శివస్థుతి, విష్ణుస్థుతి, మొత్తం అన్ని దేవతలకు సంబంధించిన శ్లోకాలు, మంత్రాలు అన్నీ ఉన్న బుక్ ఉంటుంది. ఆ బుక్లో తప్పనిసరిగా ఈ మంత్రమైతే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు కార్తవీర్యార్జునుడిది మీరు ఆ మంత్రం చెయ్యండి. మీకు పోయిన మనిషి కానీ, డబ్బు కానీ, పోయిన వస్తువు కానీ అన్నీ తిరిగి వస్తాయి. కానీ ఈ మధ్యన మీడియాలో పిచ్చి పిచ్చిగాను యాలక్కాయలు, లవంగాలు, మిరియాలు, నిమ్మకాయలు అని పిచ్చి పిచ్చిగా చెప్తూ ఉంటారు. అవన్నీ నమ్మకండి. వాళ్ళు చెప్పేవాళ్ళు కూడా మళ్ళా బ్రాహ్మిన్సే, వాళ్ళు చెప్పే రెమెడీస్ అంటే అర్థం కాదు. మినపప్పు వేయండి, లేదా గోమతి చక్రాలు అక్కడ వేయండి, గవ్వలు ఇలా వేయండి, ఇవి చెప్తారు. కానీ ఒక దేవతానామ స్మరణ చెయ్యండి అని అయితే చెప్పటం మానేసి ఈజీగా ఎవరైనా చేస్తారన్నమాట. ఓ వ్యక్తి కనిపించే పని రాకపోయినా నాలుగు రోడ్ల దగ్గరికి వెళ్ళి మిరియాలు వేయండి అంటారు. ఒక వ్యక్తి కలుసుకోవాలంటే కనుక మీరు యాలక్కాయ ఇలా చేయండి, ఇలాగ రకరకాల పనికిరానివన్నీ చెప్తూ ఉంటారు. కానీ పనికొచ్చేవి ఏది చెప్పరు. కానీ ఏదైనా సరే దేవతా శక్తి, దేవతా మంత్రం ఉన్న చేస్తే తప్పనిసరిగా నూటికి నూరు పాళ్ళు కూడా మనకు ఆ ఫలితాలు అనేవి మనకి జరుగుతాయి. కానీ మనకి భక్తి శ్రద్ధ ఉండాలి. ఆ భక్తి శ్రద్ధలతో చేయాలి. కానీ మనము మెంతులతో అవి చేయండి, జీలకర్ర తీయి చేయండి, గవ్వలతో అవి చేయండి, ఇవి చెప్తే దయచేసి ఇలాంటివన్నీ ఎట్టి పరిస్థితులు నమ్మకండి. మీరు చక్కగా మీరు మంత్రం చెయ్యండి, దేవుడికి పూజలు చేయండి, గుడికి వెళ్ళండి, అభిషేకం చేయండి, పవిత్రమైన నదీ తీరాల్లో సముద్ర స్నానాలు కానీ లేదా పుష్కర స్నానాలు కానీ ఇలాంటివి చేయండి. అవి ఉంటుంది, మంత్రం చేయండి, పుణ్యం వస్తుంది. కానీ ఎవరో ఏదో చెప్పారని చెప్పి యాలక్కాయలు, మిరియాలు, మెంతులు మన వంటగదిలో పోపు సరుకులని చెప్పి ఇవన్నీ మినపప్పు శనగపప్పులతో టిప్స్ చెప్తూ ఉంటారు కొంతమంది ఈ బ్రాహ్మిన్స్. అందరూ కాదు, ఒకళ్ళిద్దరు ఎవరో చెప్తూ ఉంటారు వీళ్ళు యూస్ కోసం కాబోలు. అవన్నీ నమ్మకండి. ఏదైనా సరే మనము ఏ దేవుడైనా పర్వాలేదు, మీ ఇష్టం. ఆ దేవుడిని స్మరణ చేస్తే దేవుడి పైన భారం వేయండి. జరిగేది ఎలాగ జరగక మానదు, జరిగేదాన్ని ఎంతో కొంత ఆ దేవతా శక్తి అనేది మనకు ఉపద్రవం రాకుండా కాపాడుతుంది. కాబట్టి మీరు కార్తవీర్య వీర్యార్జునుడిని మంత్రం చెయ్యండి, మీకు నూటికి నూరు రూపాయలు అనుకున్నవన్నీ చక్కగా జరుగుతాయి. Thank you.